ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ Tirumal IAS institute.
Welcome to SumanTV. నేను మీకు ఒక ఐదుగురు రాక్షసుల ఫోటోను చూపిస్తాను ఇప్పుడు. ఆ ఫోటో చూసిన తర్వాత నేను వాళ్ళని రాక్షసులు అని ఎందుకన్నానో మీరే జడ్జ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఒకసారి ఆ ఫోటో చూద్దాం. ఇదే ఆ ఫోటో, ఒకసారి అబ్జర్వ్ చేయండి ఈ ఫోటోని. ఇక్కడ నేను చాలా సింపుల్గా చెప్తాను. రాక్షసుడు 1, రాక్షసుడు 2, రాక్షసుడు 3, రాక్షసుడు 4, రాక్షసుడు 5 అంటారు. ఈ ఐదుగురిని ఎందుకు ఇక్కడ చూపించాల్సి వస్తుందంటే ఈ ఐదుగురు చేసిన దుర్మార్గం అంత దారుణంగా ఉంది. ఈ ఐదుగురు కేరళలోని కొట్టాయం నర్సింగ్ కాలేజీలో థర్డ్ ఇయర్, ఫోర్త్ ఇయర్ చదువుతున్న స్టూడెంట్స్. ఈ ఐదుగురు చేసిన దుర్మార్గం ఏందో తెలుసా? ఫస్ట్ ఇయర్లో జాయిన్ అయిన పిల్లల్ని ర్యాగింగ్ పేరుతో ఎంత నీచంగా, ఎంత అసహ్యంగా వేధించారంటే వాళ్ళ ప్రైవేట్ పార్ట్స్కి డంబిల్స్ని కట్టి లాగారంట. ఇప్పుడు దేశం మొత్తం మాట్లాడుతోంది ఈ సబ్జెక్ట్ని. విద్యార్థులకి ప్రైవేట్ పార్ట్స్ వాళ్ళ అండర్వేర్స్ తీయించేసి, బట్టలు తీయించేసి, వాళ్ళ హాస్టల్లోకి వెళ్ళి వాళ్ళ ప్రైవేట్ పార్ట్స్కి జిమ్ చేసే డంబిల్స్. ఎంత దుర్మార్గం! వీళ్ళు మనుషుల్లా ఆలోచిస్తున్నారా? నర్సింగ్ కాలేజీలో చదువుతున్న ఈ వీళ్ళు, నర్సింగ్ అంటేనే ఒక అద్భుతమైన సేవ, సేవ చేయాలి, సేవ చేసే మనస్తత్వాన్ని పెంపొందించుకోవాలి, సేవ చేసే విధానాన్ని పెంపొందించుకోవాలి. కానీ వీళ్ళు చేస్తున్న రాక్షసత్వం చూడండి. ఇది సేవ అంటారా? నర్సింగ్ కాలేజీలో చదివే విద్యార్థులే ఇంత మూర్ఖంగా ఉంటే అసలు వీళ్ళని ఏమనాలి? రాక్షసులు అనాలా వద్దా? మీరే చెప్పండి. వీళ్ళని రాక్షసులు అనాలా వద్దా? ఈ ఐదుగురు విద్యార్థుల్ని రాక్షసులు అనాలా వద్దా? మీరు చెప్పండి. ప్రతి నవంబర్, పోయిన నవంబర్ నుంచి మొదలైంది ఆ కాలేజ్. పోయిన నవంబర్ నుంచి ప్రతిరోజు ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్ దగ్గరికి వెళ్తారు. ప్రతి సండే వాళ్ళని డబ్బులు మద్యం కోసం డబ్బులు ఇవ్వమని చెప్తారు. డబ్బులు ఇవ్వకపోతే వాళ్ళ బట్టలు కూడా తీసి వాళ్ళ ప్రైవేట్ పార్ట్స్కి డంబుల్స్ కడతారు. డంబుల్స్ కట్టడంతో పాటు వాళ్ళని మద్యం తాగమని ఒత్తిడి చేస్తారు. ఫస్ట్ అసలు వీళ్ళకి ఎలా దొరికారంటే, ర్యాగింగ్ అంటే ఏదో ఫ్రెండ్షిప్ని పెంచుకోవడం కోసము ఏదో ఉండేది. దుర్మార్గమైన ర్యాగింగ్, ఇంత దుర్మార్గమైన ర్యాగింగ్ ఇప్పటి వరకు దేశంలో ఎక్కడా పెద్దగా నమోదవ్వలేదు. ఈసారి కేరళలోని కొట్టాయం గవర్నమెంట్ నర్సింగ్ కాలేజ్లో నమోదైన ఈ ర్యాగింగ్, ఈ ఐదుగురు దుర్మార్గులు చేసిన పని ఇప్పుడు దేశం మొత్తం చర్చనీయాంశంగా మారింది. మామూలు కాదు. ఏమొస్తుంది చదువుకోవడానికి? నువ్వెలా వచ్చావు కాలేజ్కి, నీ తర్వాత వచ్చేవాడు కూడా అలాగే వస్తున్నాడు కదా. కష్టపడి తల్లిదండ్రులు కాలేజీకి చదివించి పిల్లల్ని కాలేజీకి పంపిస్తే వాళ్ళ ప్రాణాలు తీసేదాకా వాళ్ళ ప్రాణాలు పోయేటట్టు వేధిస్తారా? అందుకని ఈ ఐదుగురు నేను రాక్షసులు అన్నాను. నిజంగా వాళ్ళు వీళ్ళు ఏం చేశారంటే, ఫస్ట్ ర్యాగింగ్ పేరుతో హాస్టల్ రూమ్కి వచ్చిన తర్వాత ఆ హాస్టల్లో ఇది మన మద్యం బాటిల్ తీసుకొచ్చి, మద్యం తీసుకొచ్చి వీళ్ళ చేత బలవంతంగా మద్యం తాగించి మొబైల్ ఫోన్లలో ఆ వీడియో రికార్డ్ చేశారు. మొబైల్ ఫోన్లలో ఆ వీడియో రికార్డ్ చేసి ఆ వీడియోని వీళ్ళ దగ్గర పెట్టుకొని, మీరు గనక మేము చెప్పినట్టు వినకపోతే ఆ వీడియోని మేము మేనేజ్మెంట్కి చూపిస్తాం, లేకపోతే ప్రిన్సిపల్కి చూపిస్తాం, లేకపోతే కాలేజ్ అంతా వైరల్ చేస్తాం, మీ జీవితాన్ని నాశనం చేస్తాం, మిమ్మల్ని కాలేజ్ నుంచి సస్పెండ్ చేస్తారు, బయటకు పంపించేస్తారు. ఇలా రోజు బ్లాక్మెయిల్ చేయడం మొదలుపెట్టారు. బ్లాక్మెయిల్ చేస్తూ ఎవ్రీ సండే, ప్రతి సండే, ఈ ప్రతి సండే వీళ్ళ వాళ్ళ ఆ పిల్లల దగ్గరకు వచ్చేసి, ఎవరు టార్గెటెడ్ పిల్లల దగ్గరకు వచ్చేసి డబ్బులు వసూలు చేసి ప్రతి సండే వాళ్ళ హాస్టల్లోనే మద్యం తాగడం మొదలుపెట్టారు. మద్యం తాగుతారు. తాగిన తర్వాత వీళ్ళ అరాచకత్వం, పైశాచికత్వం ఎలా ఉంటుందంటే వాళ్ళ బట్టలు కూడా తీసి ర్యాగింగ్ చేస్తారు. వాళ్ళ డంబిల్స్ ఏంది, జిమ్ చేసే డంబిల్స్ తెచ్చి వాళ్ళ ప్రైవేట్ పార్ట్స్ కట్టి వేధిస్తే అసలు బతుకు ఏమనైతే ఇంత రాక్షసత్వంగా వీళ్ళు చేసిన ర్యాగింగ్ ఇప్పుడు మొత్తం దేశం దృష్టిని ఆకర్షించింది. దేశమంతా వీళ్ళ వైపు తిరుగుతోంది. ఇది కూడా బయటకు వచ్చేది కాదు. కేరళకు కొద్ది దూరంలో ఉన్న ఒక ప్రైవేట్ కాలేజీలో జరిగిన ర్యాగింగ్లో పిల్లగాడు ప్రాణాలు కోల్పోతే అసలు ఏం జరుగుతుంది అనే విషయాన్ని పరిశీలిస్తే, కాలేజీలో ఏం జరుగుతుందని పరిశీలిస్తే ఈ వ్యవహారం బయటకు వచ్చింది. ఇలా బాధితుడు తట్టుకోలేక వాళ్ళ ఫాదర్కి ఫోన్ చేశాడట. ఇదంతా కాదు, ఆ ధైర్యం వచ్చి ఉంటుంది ఏది ఆ కేరళ ఆవిడ చనిపోవడంతో ఆ ఇష్యూ పెద్దగా వాళ్ళ అమ్మ పోలీస్ స్టేషన్ పోయి రచ్చ చేసింది. మొత్తానికి ఆ సబ్జెక్ట్ని గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళింది. దీంతో ఈ ఐదుగురి బాధితుల్లో ఒకడు వాళ్ళ ఫాదర్ ఫోన్ చేసి డబ్బులు ఇవ్వకపోతే ఇట్లా వేధిస్తున్నారు, హింస పెడుతున్నారు, నాకు చచ్చిపోవాలనిపిస్తుందని చెప్పేసరికి ఈ వ్యవహారం బయటకు వచ్చింది. కాలేజీల్లో సంస్కారం కదా నేర్చుకోవాల్సింది, కాలేజీల్లో భవిష్యత్తుని ఎలా మార్చుకోవాలి అనే చదువును కదా నేర్చుకోవాల్సింది, కాలేజీల్లో వెళ్ళినప్పుడు ఇతర మనుషులతో ఎలా మెలగాలి అని కదా నేర్చుకోవాల్సింది, సమాజం ఎలా ఉంటుంది, ఆ సమాజంలోకి మనం ఎలా ఎంటర్ అవ్వాలి అని నేర్చుకోవాల్సింది కదా. కానీ ఇలా నేరాలు ఎలా చేయాలి, రౌడీయిజం ఎలా చేయాలి, ఎదుటి మనిషిని ఎలా హింసించాలి, ఎలా నాశనం చేయాలి అవతల వాడి జీవితాన్ని నేర్చుకోవడం ఏంటి? దుర్మార్గమైన ఈ ఐదుగురిని అందుకనే నేను రాక్షసులు అన్నాను. ఈ ఐదుగురు పిల్లలే కావచ్చు, కానీ ఆ వయసులోనే, టీనేజ్లోనే, టీనేజ్ దాటి ఇప్పుడిప్పుడే వాళ్ళు మేజర్ అయినారు. ఆ మేజర్ అవుతున్న ఈ టైంలోనే ఇంత రాక్షసంగా ఉంటే వీళ్ళు భవిష్యత్తుని ఎంత నాశనం చేస్తారో అర్థం చేసుకోవచ్చు. నేను వీళ్ళని రాక్షసులు అనడం సమంజసమా కాదా? మీరేమంటారు? ఈ వీడియో కింద కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.